దేవుడు ఆయన దేవుడు ఏంటి? ఆయన ఏంటి ఒక మనిషి, మానవుడు. ఇదేంటి అమ్మవారా లేకపోతే ఏమైనా అశ్రమ తల్లే లేకపోతే ఏ ఊర్లోనా ఈయనకేం మొక్కుతారేంటి? బోనాలు ఒట్టుకెళ్ళాలి. అలాగైతే పసుపు కుంకుమ ఒట్టుకెళ్ళి పప్పు రాసి అది బోనాలే, అది దేవుడు. రాష్ట్రాన్ని నాశనం చేసేసారు. ఒక రోడ్డు లేదు, అప్పుడు ఒక నీళ్ళు దొరికేవి కాదు, కరెంటు బిల్లులు పెంచి అన్నీను కష్టం. ఎవరో కోసమైనా ఆయన కోసం ఏదో చిన్న మూడు రాజధానులు అని చేసి దాన్ని బోడిగుండు చేసాడు తప్పుకొని బోడిగుండు చేసి కట్టి చేశాడు. ఇప్పుడు 600 కోట్లు దానికి పెట్టాడు. ఏమైనా 600 కోట్లకి ఏమైనా వస్తుందా? ఏమైనా ఫలితం వస్తుందా? కరెంటు బిల్లులు పెంచాడు, మందు ఇష్టం ఉన్నట్టు మందు అమ్ముకోండు, నాయకులు ఇష్టం వచ్చినట్టుగా అన్నీ చేసుకుని దోసుకొనరు దాచుకోనరు, అన్నీ అయిపోయి సొంత డబ్బులతో కట్టుకుంటారు. ఎక్కడ తీసుకొచ్చాడు? అయితే ఎక్కడ సంపాదించి తీసుకొచ్చాడు. సొంత డబ్బులు అయితే అక్కడ ఎందుకు కట్టుకుంటారు? ఎక్కడ భూమి కొనుక్కొని కట్టుకోమనండి. రిజిస్ట్రేషన్ ఇప్పుడు సొంత డబ్బులు కట్టుకున్నాం అనుకో, ఇల్లు కట్టుకుంటాం, గవర్నమెంట్ దాంట్లో కట్టం కదా, మనం కొనుక్కొని మన పైన రిజిస్ట్రేషన్ చేసుకొని కట్టుకోవాలి. అది సొంత డబ్బు పెట్టి అది గవర్నమెంట్ ల్యాండ్, అది గవర్నమెంట్ ల్యాండ్ కొండ, అది ఋషులుండి ఋషులు ఒక్కొక్క పెద్ద పవిత్రమైన కొండను కొట్టేసి బోడిగుండు చేసి అక్కడ పెద్ద ప్యాలెస్ కట్టిస్తే అది ఆయనకు సొంత వెలగవుతుంది ఆవిడకి.
సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు చిన్నారావు అండి.
ఏం చేస్తారు సార్?
మేము మామూలుగా వ్యాపారం చేసుకుంటాం.
ఏ ఊరు సార్ మంది?
వైజాగ్ అండి.
వైజాగ్. ఏంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వైజాగ్లో ఋషికొండ ప్యాలెస్ని చాలా విధంగా డెవలప్మెంట్ చేశాను, అది కానీ ఈ ప్రభుత్వం యూజ్ చేసుకుంటే మోడీ కానీ ఎవరైనా బయట దేశాల నుంచి ఎవరైనా నాయకులు వస్తే అక్కడ ఉంటారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు ఒక వైజాగ్ వాసిగా దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఏంటి వైజాగ్ దీనిగా మేము వైజాగ్ వాసనగా ఉన్నాం చెప్తున్నది. ఆయన ఋషికొండ ప్యాలెస్ అది ప్రజల కోసము పాడు చేసిన ధనం అండి, అది ప్రజల ధనం, అది సంపాదించిన ధనం దానికి కాదు. ఏ కాలేజీ కట్టినా ఏ పని ఏది కట్టినా ప్రజలు అందరూ ఒక కాలేజీలో చదివి ఉద్యోగాలు వచ్చి అన్నీ బాగుపడుతున్నాయి. లేకపోతే ఒక స్కూల్ కట్టినా అది కట్టి మంచి ఋషికొండ, అది ఋషులు, అది ఏంటంటే పవిత్రమైన కొండను బోడిగుండు చేసి ప్రజాధనం తీసుకెళ్ళి అక్కడ పాడు చేసాడు తప్ప కానీ అది ఏం చేసింది కదండి. ఇప్పుడు ఏమైంది దానివల్ల ఏమైనా లాభం వస్తుందండి? ఎవరో కోసమైనా ఆయన కోసం ఏదో చిన్న మూడు రాజధానులు అని చేసి దాన్ని బోడిగుండు చేసాడు తప్పుకొని బోడిగుండు చేసి కట్టి చేశాడు. ఇప్పుడు 600 కోట్లు దానికి పెట్టాడు. ఏమైనా 600 కోట్లకి ఏమైనా వస్తుందా? ఏమైనా ఫలితం వస్తుందా? కరెంటు బిల్లులు పెంచాడు, మందు ఇష్టం ఉన్నట్టు మందు అమ్ముకోండు, నాయకులు ఇష్టం వచ్చినట్టుగా అన్నీ చేసుకుని దోసుకొనరు దాచుకోనరు, అన్నీ అయిపోయి రాష్ట్రాన్ని నాశనం చేసేసారు. ఒక రోడ్డు లేదు, అప్పుడు ఒక నీళ్ళు దొరికేవి కాదు, కరెంటు బిల్లులు పెంచి అన్నీను కష్టం. సామాన్య మానవుడు ఏమైనా బతికాడా? ఇప్పుడు ప్రతి మహిళ ఇప్పుడు పనికి వెళ్తే బస్సు ఫ్రీ, ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకోవచ్చు. పీజీ డిపార్ట్మెంట్ ఇప్పుడు కుర్రోళ్ళకి తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం వేశాడు. ఇప్పుడు రైతులకి రైతు భరోసా చేశాడు. ఇప్పుడు మరి నెక్స్ట్ ఇప్పుడు నెలకు 1500 మహిళలకి.
అంటే బాబాయ్ ఒక పక్కన రోజా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తన సొంత డబ్బులతో ఋషికొండ ప్యాలెస్ కట్టుకున్నాడు, ఆ ఋషికొండ ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేయండి అని చెప్పి ఎన్డీఏ కూడా అడుగుతోంది రోజా.
సొంత డబ్బులతో కట్టుకుంటారా? ఎక్కడ తీసుకొచ్చాడు? అయితే ఎక్కడ సంపాదించి తీసుకొచ్చాడు? సొంత డబ్బులు అయితే అక్కడ ఎందుకు కట్టుకుంటా? ఎక్కడ భూమి కొనుక్కొని కట్టుకోమనండి. రిజిస్ట్రేషన్ నువ్వు సొంత డబ్బులు కట్టుకున్నాం అనుకో, ఇల్లు కట్టుకుంటాం, గవర్నమెంట్ దాంట్లో కట్టం కదా, మనం కొనుక్కొని మన పేరుని రిజిస్ట్రేషన్ చేసుకొని కట్టుకోవాలి. అది సొంత డబ్బు ఏంటి? అది గవర్నమెంట్ ల్యాండ్. అది గవర్నమెంట్ ల్యాండ్ కొండ. అది ఋషులుండి ఋషులు ఒక పెద్ద పవిత్రమైన కొండను కొట్టేసి బోడిగుండు చేసి అక్కడ పెద్ద ప్యాలెస్ కట్టిస్తే అది ఆయనకు సొంత వెలగవుతుంది. ఆవిడకి ఆవిడకంటే నోరులే, ఇష్టమైనట్టు నోరు ఉంది, ఇష్టమైనట్టుగా బూతులు మాట్లాడితే అదే చేస్తే ఆడు ఈడని అనుకోని, కానీ అదేం తప్పు. అది రుషికొండ ఎవరిది కాదు, అది ఋషులు. ఒకప్పుడు ఋషులు అక్కడ ఇది అంతే జప్త చేసేవారు. ఇప్పుడు మనం ఎలాగా మనం శివలంకి వెళ్తామో అలాగా అక్కడ జప్త చేసుకుని అక్కడ ఉండేవారు. అలాంటి కొండని కొట్టేసి ఈ ప్యాలెస్ కట్టాడు. మూడు రాజధానులు మూడు రాయలను ఆడించుదామని పాడు చేసాడు. ఇప్పుడు ఇంత పెద్దదానం పాడైపోయింది. అప్పులు చేసాడు. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి రాష్ట్రాన్ని మళ్ళీ బాగు పెడుతుంది, గాలిలో పెట్టింది, పోలవరం తయారవుతుంది, ఎయిర్పోర్ట్ తయారవుతుంది, భోగాపురం. మరి ఇవన్నీ ఎలా కడుతుందండి? ఈయన తోసుకుంటే అంత బేగ ఎందుకు ఎయిర్పోర్ట్లో విమానం దించుతాడు ఒక రామ్మోహన్ నాయుడు? రామ్మోహన్ నాయుడు ఎందుకు దించుతాడు చెప్పండి?
అంటే అవి మొత్తం గతంలో జగన్మోహన్ రెడ్డి డెవలప్మెంట్ చేశాడు, చంద్రబాబు తన పేరును మార్చుకుని నేనే చేశాను చెప్పుకుంటున్నాడు అంట బాబాయ్.
ఏం పేరుని మార్చుకుంటండి, తట్టడి మట్టి వేయలేదు, పేరు ఎలా మార్చుకుంటాడు? అలాగైతే అప్పుడే తయారు చేయాలి. వచ్చే 18 ఏళ్ళు ఎయిర్పోర్ట్ ఎలాగ దిగి మోహన్ నాయుడు దిగాడు, రామ్మోహన్ నాయుడు తయారు అవ్వపెట్టుగా దిగాడు. మరి అప్పుడే తయారు చేసి దిగొచ్చు కదా ఈయన. ఈయన వచ్చి వెళ్ళిపోయాడు అంతే. అక్కడ కొబ్బరికాయ కొట్టేసి భూమి పూజ చేస్తే ఒకసారి భూమి పూజ చేస్తారు, అన్నిసార్లు భూమి పూజ చేయరు కదా, కొబ్బరికాయ కొట్టరు కదా. తయారు చేయడానికి ప్రారంభించాలి. ఈ పని ఎలా చేయాలా, ఇది మనం ఈ టెండర్లు వేసి ఆడి నంచానికి, ఆడి నంచం కావాలంటే ఆడేటి తయారు చేస్తాడు. ఇప్పుడు ఒక కాంట్రాక్ట్కి ఇచ్చామనుకోండి, కాంట్రాక్ట్తో మీరు టైఅప్ అయిపోయి మాకు ఎంత ఇవ్వాలి, మీరు ఎంత ఇవ్వాలి, మాకు ఎంత ఇవ్వండి, మాకు ఎంత ఇవ్వాలంటే అది ఎప్పుడు అభివృద్ధి చెందదు కదా. అది నువ్వు అలాగ అనగా ఉండిపోయింది అది. ఇప్పుడు చొక్కకి కూటమి ప్రభుత్వం వచ్చింది, రామ్మోహన్ నాయుడు పట్టుకొని అది ఇప్పుడు తయారు చేసి ఇప్పుడు చూడండి ఎలా ఎంత బాగు చేసాడు, ఎంత చూడడానికి వెళ్తుందో. ప్రతి వాళ్ళు చూడడానికి వెళ్తారు, దీనికి కూడా చూడడానికి వెళ్ళమన్నారు. రుషికొండ అంత పాడు చేయడు. 6 లక్షలు ఎట్టు కట్టాలండి బాత్రూమ్, అంత అవసరమా? 6 లక్షలు బాత్రూమ్ ఎవరికైనా ఉందండి? ఏ పేపర్ ఎవరైనా కట్టి 6 లక్షలు బాత్రూమ్, మరి 6 లక్షలు దేనికండి అది?
మరి జగన్మోహన్ రెడ్డి కట్టాడుగా.
బాత్రూంలో 6 లక్షలు వేస్తే కదా 6 లక్షలు. ఇప్పుడు 6 లక్షలు బాత్రూమ్ కట్టాడంటే అది ఎవరికి పనికొచ్చింది కాదు కదా. ఓ ప్రభుత్వం పనికొచ్చింది ఏంటంటే పిల్లలు బాగు పెట్టాలా, లేకపోతే ఏం చేయాలా, లేకపోతే ఉద్యోగం ఇవ్వాలా, నిరోగి చదువుకొని డిగ్రీలు చదువుకొని పీజీలు చేసి ఒకరు కూడా ఉద్యోగాలు లేక ఉన్నారు. ఆ గంజా వ్యాపారం నేర్పాడు, చీప్ మందు అమ్మినాడు, జనాలు తాగబెట్టేసి వాళ్ళందరూ పాడు చేశాడు. 30,000 రూపాయలు 30,000 జనాలు చనిపోయారు. ఎంత ఎలా చనిపోతారండి? నాణ్యం చక్క మందు అమ్మపెట్టే కదా, నాణ్యమైన మందు అమ్మితే ఎలాగుంటుంది, నాణ్య మందు అమ్మితే ఎలాగుంటుంది, మంచిది క్వాలిటీ దించగా పాడు చేసి అంతకు ఇష్టమైన షాపులు, సొంతంగా షాపులు. అప్పుడు ఏమైనా ఫోన్పే ఉండేదా, ఏమైనా ఉండి అప్పుడు క్యాష్ ఇస్తే కదా మందు ఇచ్చేవాడు. మరి ఎప్పుడేం మరి ఆ డబ్బులు ఎక్కడ పెట్టుకెళ్ళాడు? మరి వీళ్ళందరూ జైలుకి ఎందుకు వెళ్తారు ఇప్పుడు? ఆ డబ్బు దాచిపెట్టి కదా జైలుకి వెళ్తారు ఇప్పుడు.
అంటే బాబాయ్ ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నేను చేసుకున్న మంచిని చెప్పుకోలేకపోయాను, అందుకే నేను మొన్న ఓడిపోయాను, కానీ 29 ఎట్టి పరిస్థితుల్లో నేనే గెలుస్తానని చెప్పి అంటున్నాడు. ఏం చెప్తారు మరి?
29లో గెలడం కలమ్మ, నేనే గెలుస్తాను, అప్పుడు 175 175 గెలుస్తాను అని అనేవాడు.
ఎందుకని?
కానీ ఏమేమి ఎప్పుడు సరే పోలవరం వెళ్ళాడా? పోలవరం అంతే రైతులు అన్ని సంవత్సరాలు ధర్నా చేశారు. అలా కడుపు పోలీసులతో కడుపులు తన్నించావు, పొట్ల మీద తన్నించావు, గర్భిణీ స్త్రీలకు తన్నించావు, అవన్నీ చేసావు. ఎందుకు చేసావు? వాళ్ళు 3 పంటల పైన భూములు ఇచ్చారు. చక్క రైతు వాళ్ళ పిల్లలు బాగుండాలా, అన్నీ చేయాలా, మంచి రాజధాని తయారవుతుంది అని అనే కదా ఇచ్చారు. మరి ఆ రాజధాని ఏమంటే తయారు చేయలేకపోయావు? రాజధాని పేరు పెట్టుకొని అక్కడ ఇక్కడ విజయవాడ, ఇక్కడ విశాఖపట్నంలో కట్టేస్తున్నాం, కర్నూలు కట్టేస్తున్నాం, కడపలో కట్టేస్తున్నాం, 3 రాజధానులు అని చెప్పావు కదా. 3 ముక్కల ఆటలాగా ఆడడం కాదు, చేసి చూపించాలి. ఇప్పుడు చూడు రాజధానికి వెళ్ళి చూడండి ఎంతమంది పని చేస్తున్నారు, ఎలాగ తయారైనాయో. ఒక బంగ్లా తయారైందా? ఒక ఎమ్మెల్యేల బంగ్లా కానీ, ఒక పోలీసు బంగ్లా కానీ, ఒక జడ్జి క్వార్టర్స్ కానీ ఏం తయారైనా తయారవ్వలేదు కదా. ఈ ప్రభుత్వం తయారు చేస్తుందో వెళ్ళి చూడండి, కూటమి ప్రభుత్వం ఎలా పని చేస్తుందో అది చూస్తే తెలుస్తుంది.
అంటే ఈ 18 నెలల కాలంలో చంద్రబాబు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, మళ్ళీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటున్నారంటే ఎంతవరకు నిజం బాబాయ్ ఇది?
అది అంత అబద్ధం. అది కోడుకోవాలని ఎవరు అనరు.
ఎందుకని?
ఏ చంటి పిల్లడు ఒక స్కూల్ పిల్లల దగ్గర స్కూల్ బడికి వెళ్ళండి, ఒక బడి దగ్గరికి వెళ్ళండి, ఆ బడి దగ్గర అడగండి ఎవరు కావాలని అడుగుతారు. ఎవరు ఒకసారి మీరు వెళ్తే స్కూల్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఈ కూటమి ప్రభుత్వం బాగుందో, ఇంత ముందు జగన్ బాగు, జగన్ అనక ప్రభుత్వం బాగుందో వాళ్ళు అడుగు చెప్తారు. వాళ్ళు పిల్లలు వెళ్తే అప్పుడు వాళ్ళే చెప్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ జవాబు మీరు తీసుకొని అప్పుడు మీరు చూడండి.
మరి 29లో నేనే గెలుస్తాను, వచ్చాక ఒక్కొక్కరు అందరూ అంతు చూస్తానని చెప్పి అంటున్నాడు. జగన్ 2.0 కూడా చూపిస్తా అంటున్నాడు.
ఏటి అంత చూస్తాడండి, అంత చూస్తాడు, అంత ఎవరు కూడా చూసేస్తాడండి. ఆ రప్ప రప్ప ఆడేస్తే ఎవరిని కొట్టేస్తే ఎవరిని నరికిస్తే ఎవడు ఊరుకుంటాడండి? ఏటదండి? ఏదో మన పుట్టినరోజుకి ఏటి చేస్తారండి? పాలాభిషేకం చేస్తారు, లేకపోతే ఏమైనా పువ్వులు చల్లుతారు, అది పూజ చేస్తారు మనిషి అన్నోడికి. రాక్షసుడండి రక్తం ఒక గొర్రెను కొట్టి గొర్రె రక్తం ఇచ్చి చల్లించి అలాగే అదే నాటి పాలాభిషేకం చేయడు, అదే కొట్టడమా? అదేంటండి ఒక జీవుని కొట్టి చేయడమా? పుట్టినరోజు ఏంటి ఒక గుడికి వెళ్ళడం ఏంటి?
అంటే మా దేవుడికి మేము అరిస్తే దాంట్లో తప్పేంది అంటున్నారు వైసీపీ వాళ్ళు.
దేవుడు ఏంటి అది? దేవుడు ఆయన దేవుడు ఏంటి? ఆయన ఏంటి? ఒక మనిషి, మానవుడు. మానవుడు ఇదేంటి అమ్మవారా, లేకపోతే ఏమైనా అశ్రమ తల్లే, లేకపోతే ఏ ఊర్లోనైనా ఈయనకేం మొక్కుతారేంటి? బోనాలు ఒట్టుకెళ్ళాలి. అలాగైతే పసుపు కుంకుమ ఒట్టుకెళ్ళి పప్పు రాసి అది బోనాలే, అది దేవుడు. అప్పుడు ఊరు అశ్రమ తల్లే ఏంటి నాది ఏదైనా అమ్మవారా? అమ్మవార్లకు పెడతారు, కొడతారు. దేనికి కొడతారంటే పండగలకి కానీ దేనికైనా అమ్మవారికి ఎక్కడ కొడతారు? ఇప్పుడు ఏదైనా ఆటో వేయాలనుకోండి, అమ్మవారికి కొడతారు, దేనికి కొడతారు? మనుషులకు కొడతానరా. అది తప్పుడు పరిపాలనలు, తప్పుడు మాటలు అయ్యి. పరిపాలన చేసితే చక్కగా పరిపాలన చేయాలి. కూటమి ప్రభుత్వం మళ్ళా గెలుస్తుంది, 15 సంవత్సరాలు పక్కాగా ఉంటుంది.